ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లోకి కంటెస్టెంట్స్ అందరూ అడుగు పెట్టేశారు కదా. సో అడుగు పెట్టి పెట్టగానే బిగ్ బాస్ కంటెస్టెంట్స్కి, అంటే ఇప్పుడున్న పాత కంటెస్టెంట్స్కి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ చాలా దిమ్మ తిరిగే ట్విస్ట్ ఇచ్చేసాయి. ఎందుకంటే ఇప్పటి వరకు జరిగిన నాలుగిట్లో ఏకంగా 3 గేమ్స్ని వైల్డ్ కార్డ్ వాడు గెలిచేశారు. దాంతో చాలా ఎక్కువగా ప్రైజ్ మనీ యాడ్ అయిపోయింది. అయితే ఆ గేమ్లో హరితేజకి అలాగే యష్మికి మధ్య ఒక చిన్న గొడవ జరిగిందట. దాంతో హరితేజ యష్మిని నామినేట్ చేయడానికి సిద్ధపడిపోయిందట. మరి యష్మిని నామినేట్ చేస్తే మరి యష్మి ఊరుకుంటుందా చెప్పండి? అసలే ఫైర్ బ్రాండ్, ఇక్కడేమో హరితేజ ఫైర్ బ్రాండ్, ఇద్దరు కలిసి మరి ఏం చేస్తారో చూడాలి. మొత్తానికైతే మాత్రం ఇద్దరు కూడా ఒక క్రేజీ కాంబినేషన్ నాకు అనిపించింది. ఇప్పటి వరకు బిగ్ బాస్ హౌస్ కొంచెం నిఖిల్, పృథ్వీ, మన నబీల్, ప్రేరణ ఇలా నలుగురు ఐదుగురు తప్ప మిగతా వాళ్ళందరూ ఏడుపు క్యాండిడేట్లో లేకపోతే ఎమోషనల్ క్యాండిడేట్లో ఉన్నారు. కానీ వన్స్ ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రావడంతో కొంచెం ఊపు అందుకుందని అనిపిస్తుంది.